వాళ్ళ ప్రాపర్టీస్ జప్తు చేస్తాం, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ వేయడం వల్ల అది క్లియర్ గా తెలిసిపోతుంది. దేశంలో విజయ్ మల్యా లాంటి వాళ్ళు, నరేంద్ర మోడీ అటువంటి వాళ్ళు దేశాన్ని దోచుకొని మనీ లాండరింగ్ చేసిన వాళ్ళు ఇప్పటివరకు ఎవరు దేవు. ఈ దేశంలో ఎవరైతే ప్రజలతో సంబంధం ఉండి దేశానికి త్యాగం చేసిన కుటుంబానికే కక్ష సాధింపు చేస్తున్నారు కాబట్టి నిన్నటి వరకు ఏం చేసిండ్రు? పార్లమెంట్ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు తీసుకొచ్చి ముస్లింలకు ఈ దేశం నుంచి బయటికి పంపించాలనే ఆలోచన. ఇంకో పక్క ప్రజల గురించి, దేశ ప్రజల గురించి, బడుగు బలహీన వర్గాల నుంచి అత్త చనిపోయినా భర్త చనిపోయినా దేశం గురించి ఆలోచన చేసే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ నడిచి we come to the power, we'll conduct caste wise census, జిత్నా హిస్సేదారి ఉత్తి అని నైన్త్ షెడ్యూల్లో పెడతాను. కనుక వీళ్ళు కూడా దేశంలో పెరిగిపోతున్నారు కాబట్టి వీళ్ళని జైలు వేసేస్తే, వీళ్ళ మీద కేసులు పెట్టేస్తే ఇది కేవలం కక్ష సాధింపు అవుతుంది. ఎన్నడూ ఈ కల నెరవేరదు. ఈ భారతదేశం ఉన్నంత కాలం ఇది సెక్యులర్ దేశం, హిందూ ముస్లిం సిక్ అందరు. ఇది భారతదేశంలో కేవలం హిందూ దేశం చేయాలనే ఆలోచనతో అమిత్ షా పార్లమెంట్ లో అంబేద్కర్ ను అవమానం చేస్తాడు. ఇది ఒక ఫ్యాషన్ అంటాడు ఆరు సార్లు అని. ఇంకో ఆయన మోహన్ భగవత్ అంటాడు, దేశ స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే అయోధ్యలో రాముని గుడి. ఎంత అబద్ధం అండి. దేశ స్వాతంత్రం వచ్చిందని ఏడేండ్ల అమ్మాయిని కానీ అబ్బాయిని అడిగితే nineteen forty seven fifteenth August అంటారు. దాన్ని కూడా అవమానం చేస్తున్నారు. ఏదైనా మా నాయకురాలు రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి ఏ అన్యాయం జరిగినా ఈ ప్రజలు ఊరుకోరు. సెక్యులర్ సిద్ధాంతాన్ని నమ్ముతున్నటువంటి వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వస్తారు. ఇప్పటికే ముస్లింలంతా రోడ్ల మీదకి వచ్చిండ్రు. రేపు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అభిమానులందరూ రోడ్డు మీదకి వస్తారు అనేది నా ఉద్దేశం. ఈ కేసు విత్డ్రా అయ్యే వరకు గతంలో షా కమిషన్ లో కూడా ఇందిరాగాంధీని జైల్లో పెడతాంటే సెవెంటీ సెవెన్లో అంటే ఎయిటీలో మళ్ళా ఆమె వచ్చింది. ఈ విధంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మీద మీరు కక్ష సాధింపు చేస్తే మళ్ళా వచ్చేది మా సర్కారే. అప్పుడు నరేంద్ర మోడీ, అమిత్ షా నువ్వు ఆలోచనలో పడకని కోరుతున్నావు. నేను యాజ్ ఓబీసీ ఎంపీ కన్వీనర్ గా ఐఐటి ఐఐఎంలా సోనియా గాంధీ ఆలోచనతో మన్మోహన్ సింగ్ పెట్టిన బిల్లుతో పాస్ అయింది. అదే రాహుల్ గాంధీ గారు అయ్యా ఏది సోమ సోషల్ జస్టిస్ నుంచి ఎస్సీ ఎస్టీ ఓబీసీ పార్లమెంట్ చేసిన ఘనత ఆయన ఉన్నది. బడుగు బలహీన వర్గాల వారందరూ ఆ కేసు విత్డ్రా అయ్యే వరకు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే రేవంత్ రెడ్డి నాయకత్వంలో తప్పనిసరిగా తెలంగాణ మొత్తంలో అలజడి అయిపోతుంది. రేపటి నుంచి ఇంకా ఎక్కువ అవుతుంది. అలా కొన్ని పెళ్లిళ్ళు ఉండడం వల్ల రాలేదు. రేపటి నుంచి ఇంకా జనం జిల్లాలలో, గ్రామాలలో కూడా ఈ సందడి జరుగుతూనే ఉంటుంది. అందరు రోడ్ల మీదకి వస్తారు. దానికంటే ముందు నువ్వు విత్డ్రా చేసుకోకపోతే కక్ష సాధింపుగా ప్రజలు ఆలోచన చేసి రోడ్డు మీదకి వస్తారని కోరుతున్నాను. రైట్.